పారిశ్రామికంగా మరింత అభివృద్ధి చేసేందుకు,మౌలిక సదుపాయాలు కల్పించేందుకు ఏపీఐఐసీకి మరిన్ని సదుపాయాలకు కల్పించేందుకు కృషి చేయడం జరుగుతుందని ఏపీఐఐసీ జోనల్ మేనేజర్ రమణారెడ్డి వెల్లడించారు.
Kakinada Rural మండలం ఏపీఐఐసీ కార్యాలయంలో పాత్రికేయులతో మాట్లాడుతూ రోడ్లు ఆక్రమించి పనులు చేసే వారిపై కఠిన చర్యలు తీసుకోవడం జరుగుతుందని, అదేవిధంగా ట్యాక్స్ రూపంలో వచ్చే సొమ్ములు 35% పంచాయతీకి ఇవ్వడం జరుగుతుందని అన్నారు. శానిటేషన్ చేయడంలో పంచాయతీ వారి పాత్ర కూడా ముఖ్యమని, వారి సమన్వయంతో ముందుకెళ్తామని తెలిపారు. సిబ్బంది కొరత ఉన్నప్పటికీ శానిటేషన్ కోసం నెల రోజులకు ఒకసారి శానిటేషన్ డ్రైవ్ ఏర్పాటు చేయడం జరుగుతుందని తెలిపారు. త్వరలోనే ఎమ్మెల్యే పంతం నానాజీతో ఏపీఐఐసీ సమస్యలపై చర్చించి ఆయన సలహాలు సూచనలతో ముందుకు వెళ్తామని తెలిపారు.
చాలా బాగుంటుంది.
నమస్కారం అండి. నేను ఏపీఐఐసీ జోనల్ మేనేజరు కాకినాడ. మరి రీసెంట్గా మరి ఏపీఐఐసీ ఎస్టేట్స్ ఇండస్ట్రియల్ పార్క్స్లో కానీ ఎక్కడ కానీ శానిటేషన్ సంబంధించి ముఖ్యంగా రమణీపేట గత 4 రోజుల క్రితమే ఈ శానిటేషన్కి సంబంధించి, అదే రకంగా ఇక్కడ ఈ రోడ్డు అడ్జసెంట్గా కొంత ఈ మెటీరియల్ అన్ని అడ్డుగా పంపించి పెట్టడం, ఎంటర్ప్రెన్యూర్స్ అటువంటి ఇష్యూస్ మా నోటీస్ తీసుకురావడం జరిగింది. మరి వెంటనే మేము కూడా గతంలో కూడా వాళ్ళందరికీ కూడా హెచ్చరిక జారీ చేయడం జరిగింది. రోడ్డు అడ్జసెంట్గా ఏ రకమైనటువంటి మీ మీ యాక్టివిటీకి సంబంధించి మెటీరియల్ ఉంచకూడదు, రోడ్స్ అన్ని క్లియర్గా ఉండాలి, శానిటేషన్ మెయింటైన్ చేయాలని చెప్పి వాళ్ళకి ఆదేశాలు ఇచ్చాం. మరి రీసెంట్గా కొన్ని చోట్ల దాన్ని డీవియేట్ అవుతూ కొంతమంది ఎంటర్ప్రెన్యూర్స్ వ్యవహరించడం జరిగింది. వాళ్ళకి తక్షణం మేము విజిట్ చేసి నోటీసులు ఇచ్చి అవసరమైతే వాళ్ళ ట్రేడ్ లైసెన్స్ క్యాన్సిల్ చేస్తామని చెప్పాం. కొంతమంది లీజుకున్న వాళ్ళు కూడా ఉన్నారు. ఆ ఓనర్స్తో కూడా మాట్లాడి ఇటువంటి యాక్టివిటీస్ మీరు ఎవరు కూడా ఎంకరేజ్ చేయొద్దని చెప్పడం జరిగింది. అదే రకంగా మనకి ఈ ట్యాక్సెస్ కూడా, ప్రాపర్టీ ట్యాక్స్ కూడా మన ఎంటర్ప్రెన్యూర్స్ మరి చక్కగానే పే చేస్తున్నారు. కాకపోతే మనకి వచ్చినటువంటి ప్రాపర్టీ ట్యాక్స్లో 35% గ్రామ పంచాయతీకి మనం ఈ శానిటేషన్ నిమిత్తమై మరి ఇవ్వడం జరుగుతుంది. మరీ ముఖ్యంగా ఈ రమణీపేట ఈ ఇండస్ట్రియల్ ఎస్టేట్ చుట్టుపక్కల హౌస్ హోల్డ్స్ ఎక్కువగా రావడం వలన వారు కూడా మరి ప్రత్యేకించి శానిటేషన్ మీద దృష్టి పెట్టవలసిన అవసరం ఉంది. ఏపీఐఐసీ ల్యాండ్స్ ఏరియాలో ఉన్నటువంటి ఈ రోడ్స్ మీద కానీ డ్రైన్స్లో కానీ ఈ శానిటేషన్ సరైనటువంటి విధానాలు పాటించకపోవడం, దానివల్ల కూడా కొంచెం ఇబ్బంది ఉంది. మరి మేము కూడా ప్రత్యేకంగా ఒక స్పెషల్ డ్రైవ్ కండక్ట్ చేసి మరి మాకున్నటువంటి అరకొర సిబ్బందితోటి పూర్తి స్థాయిలో మరి చేయడానికి కష్టం అవుతుంది కాబట్టి ఒక ప్రత్యేకమైన డ్రైవ్ కండక్ట్ చేసి జేసీబీ కానీ ట్రాక్టర్స్ కానీ పెట్టి వాటిని ప్రత్యేకంగా మేము శానిటేషన్ మీద ఆ స్పెషల్ డ్రైవ్ కండక్ట్ చేయబోతున్నాం. మరీ ముఖ్యంగా ఎంటర్ప్రెన్యూర్స్ని కూడా కోరేది ఏంటంటే మీ అందరూ కూడా సహకరించాలి. మరి రీసెంట్గా కొన్న ఈ స్వెన్స్కా బ్యాక్ సైడ్ పార్క్ విషయంలో కూడా మరి అది కూడా మేము అబ్జర్వ్ చేయడం జరిగింది. తప్పనిసరిగా ఇక్కడ ఏదైతే మన సబ్ స్టేషన్ దగ్గర 2 ఎకరాల 73 సెంట్లలో ఒక పార్క్ డెవలప్ చేసి చుట్టూ ఫెన్సింగ్ చేయించామో, అదే రకంగా ఆ స్వెన్స్కా దగ్గర ఉన్న పార్క్ను కూడా డెవలప్ చేస్తాం. మిగిలిన ఏరియాల్లో కూడా మరి పంచాయతీ అధికారులతో కూడా సమన్వయం చేసుకుని వారితో కూడా మాట్లాడి, ఇక్కడ కూడా ఒక ప్రాబ్లం ఉంది. ఇక్కడ డ్రైన్స్ అన్నీ కూడా లో లయింగ్లో ఉండడం వల్ల వాటర్ బయటికి వెళ్ళి అవుట్లెట్ లేకపోవడం కూడా ఒక ప్రాబ్లంగా ఉంది. మరి దాని గురించి కూడా మేము ఎంత ఎలక్ట్రిసిటీ ఖర్చు అయినప్పటికీ మోటార్ 24 అవర్స్ కూడా మోటార్ తిరిగే పరిస్థితి ఉంటేనే ఇక్కడ ఆ డ్రైన్స్లో ఉన్నటువంటి వాటర్ అంతా అవుట్లెట్లోకి వెళ్ళడం జరుగుతుంది. ఆ ఇబ్బంది కూడా మేము అబ్జర్వ్ చేసాం. మరి పంచాయతీ కార్యదర్శితోటి కానీ పంచాయతీ పాలక వర్గాలతో కూడా మాట్లాడి ఆ సమస్యని కూడా మేము పరిష్కరించడానికి చర్యలు తీసుకుంటున్నాం. తప్పనిసరిగా మీరు ఏదైతే మా దృష్టికి తీసుకొచ్చారో, మేము ఏదైతే ఫీల్డ్ లెవెల్ ఇన్స్పెక్షన్లో అబ్జర్వ్ చేసామో వాటన్నిటిని కూడా పరిష్కరించి రాబోయే 15-20 రోజుల్లో మరి ఏపీఐఐసీ రమణయ్యపేట ఎస్టేట్, ఇండస్ట్రియల్ ఎస్టేట్లో, అదే రకంగా చుట్టుపక్కల ఉన్నటువంటి సర్పవరం కానీ మిగిలిన అన్ని చోట్ల కూడా మేము స్పెషల్ ట్రైన్ కండక్ట్ చేయబోతున్నాం. సో దానివల్ల మీరు ఎంటర్ప్రైజెస్ ముఖ్యంగా మీకు కోరేది ఏంటంటే మీ మీ పరిసరాలు పరిశుభ్రంగా ఉంటే, మీ పనిచేసే వాతావరణం పరిశుభ్రంగా ఉన్నట్టయితే మీకు మంచిది. ఎస్టేట్లో ఉన్నటువంటి మిగిలిన ఎంటర్ప్రైజెస్ కూడా ఇబ్బంది ఉండదు. అదే రకంగా కొంతమంది వెహికల్స్ కూడా కొన్ని ఈ ప్రైవేటు ఏవైతే సర్వీస్ సెంటర్లు ఉన్నాయో వాళ్ళు కూడా రోడ్డుకి అడ్డుగా వెహికల్స్ పెట్టడం ఇటువంటివి కూడా జరుగుతున్నాయి. వాళ్ళని కూడా వార్న్ చేస్తాం. ఆ తప్పనిసరిగా వాళ్ళందరినీ కూడా తప్పనిసరిగా ఏవైనా అటువంటి విధానాలు పాటించినట్టయితే వాళ్ళందరికీ కూడా నోటీసులు ఇచ్చి ఇమీడియట్గా అక్కడి నుంచి వెకేట్ చేయడం కూడా మేము వెనకాడం.